Hi friends, this is Venkatesh Devasani. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్కి సంబంధించి కేంద్ర ఆర్థిక సర్వేలో వివిధ అంశాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అందులో ఒకటి జీడిపి గ్రోత్ రేట్, అదేవిధంగా ఫిజికల్ డెఫిషియెంటీ, ఆహార ధాన్యాల ఉత్పత్తి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్. ఇక మిగతా అంశాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముందుగా వాటి గురించి డిస్కస్ చేసి కేంద్ర బడ్జెట్లో పేర్కొన్న మరికొన్ని అంశాలను ఇక్కడ ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేద్దామండి. జీడిపి యొక్క గ్రోత్ రేట్ అనేది ఏ విధంగా ఉంటుందని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలాసార్లు అడిగారండి. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉండగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ నాలుగు శాతంగా జీడిపి గ్రోత్ రేట్ ఉండగా ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారతదేశ జీడిపి గ్రోత్ రేట్ వచ్చేసి ఆరు పాయింట్ మూడు శాతం నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా నమోదవుతుందని అంచనా వేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశాన్ని గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక ఫిజికల్ డెఫిషియంట్ అండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ డెఫిషియంట్ ఆఫ్ జీడిపిలో చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఆరు పాయింట్ ఏడు శాతంగా ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు పాయింట్ నాలుగు శాతంగా ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు పాయింట్ ఆరు శాతంగా ఉందండి. ప్రస్తుతం ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అనేది చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి, ఐదు పాయింట్ ఆరు శాతం అండి. ఇక ఆహార ధాన్యాల ఉత్పత్తి అండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. ఆహార ధాన్యాల ఉత్పత్తిని మిలియన్ టన్స్లో గనక పరిగణించినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మూడు వందల పదిహేను పాయింట్ ఆరు మిలియన్ టన్నులు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు మిలియన్ టన్నులు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు వందల ముప్పై రెండు పాయింట్ మూడు మిలియన్ టన్నులు నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో డైరెక్ట్ ప్రశ్న అడగవచ్చండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎంత ఆహార ధాన్యాల ఉత్పత్తిని ఎన్ని ఎంత ఆహార ధాన్యాల ఉత్పత్తి చేయడం జరిగిందని అడగవచ్చు. కాబట్టి మూడు వందల ముప్పై రెండు పాయింట్ మూడు మిలియన్ టన్సులను గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక అంశం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అండి. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో రెండు పాయింట్ ఏడు శాతంగా ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు పాయింట్ రెండు శాతంగా ఉంది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ రెండు అంశాలను, ఈ యొక్క మొదటి మూడు అంశాలు అనేవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. జీడిపి గ్రోత్ రేట్ ఆరు పాయింట్ మూడు శాతం నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతం గుర్తుంచుకోండి. ఫిజికల్ డెఫిషియన్సీ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఐదు పాయింట్ ఆరు శాతం అని గుర్తుంచుకోండి. ఆహార ధాన్యాల ఉత్పత్తి మూడు వందల ముప్పై రెండు పాయింట్ మూడు మిలియన్ టన్స్లు అండి. ఈ యొక్క మూడు డిజిట్స్ని అయితే తప్పనిసరిగా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇప్పటివరకు కేంద్ర ఆర్థిక సర్వేలో పేర్కొన్న ముఖ్యమైన అంశాలను డిస్కస్ చేసామండి. అదే కేంద్ర బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పేర్కొన్నటువంటి ముఖ్యమైన అంశాలకు సంబంధించినటువంటి విలువలను ఇక్కడ నేర్చుకుందామండి. ఒకటి రెవెన్యూ లోట్ అండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అడ్వాన్స్డ్ ఎస్టిమేట్ ప్రకారం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఉండగా రివైజ్డ్ ఎస్టిమేట్ ప్రకారం ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతంగా నమోదు కావడం జరిగింది. అదే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అడ్వాన్స్డ్ ఎస్టిమేట్ ప్రకారం రెవెన్యూ లోటు ఎంతగా అంచనా వేసిందని డైరెక్ట్ ప్రశ్న అడగవచ్చు. కాబట్టి ఒకటి పాయింట్ ఐదు శాతం అండి. చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారతదేశం యొక్క రెవెన్యూ లోటు ఎంత అని అడగవచ్చు. కాబట్టి ఒకటి పాయింట్ ఐదు శాతం అండి. ఇక ప్రభావిత రెవెన్యూ లోటు కనుక పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్వాన్స్డ్ ఎస్టిమేట్ ప్రకారం సున్నా పాయింట్ ఆరు శాతం ఉండగా రివైజ్డ్ ఎస్టిమేట్ ప్రకారం ఒక శాతంగా నమోదు కావడం జరిగింది. అదే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో సున్నా పాయింట్ మూడు శాతంగా అంచనా వేశారు. కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, చాలా చాలా ఇంపార్టెంట్, ద్రవ్యలోటు అండి. ద్రవ్యలోటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో అడ్వాన్స్డ్ ఎస్టిమేట్ ప్రకారం నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉండగా రివైజ్డ్ ఎస్టిమేట్ ప్రకారం నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఉండగా భవిష్యత్ అంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అడ్వాన్స్డ్ ఎస్టిమేట్ ప్రకారం నాలుగు పాయింట్ నాలుగు శాతంగా అంచనా వేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అంశం కూడా గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, ప్రాథమిక లోటు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రాథమిక లోటు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అడ్వాన్స్డ్ ఎస్టిమేట్ ప్రకారం ఒకటి పాయింట్ నాలుగు శాతం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రివైజ్డ్ ఎస్టిమేట్ ప్రకారం ఒకటి పాయింట్ మూడు శాతం, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అడ్వాన్స్డ్ ఎస్టిమేట్ ప్రకారం సున్నా పాయింట్ ఎనిమిది శాతంగా అంచనా వేయడం జరిగిందండి. ఇక్కడ ఏదైతే మార్కర్తో హైలైట్ చేసామో ఆ యొక్క డిజిట్ని అయితే తప్పనిసరిగా గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెవెన్యూ లోటు అంటే ఒకటి పాయింట్ ఐదు శాతం అండి. ప్రభావిత రెవెన్యూ లోటు వచ్చేసి సున్నా పాయింట్ మూడు శాతం అండి. ద్రవ్య లోటు వచ్చేసి నాలుగు పాయింట్ నాలుగు శాతంగా గుర్తుంచుకోండి. అదే ప్రాథమిక లోటు వచ్చేసి సున్నా పాయింట్ ఎనిమిది శాతం అండి. ఈ యొక్క నాలుగు డిజిట్స్ని ఇటీవల టీజీపీఎస్సి ఎగ్జామ్లో అవరోహణ క్రమంలో లేదా ఆరోహణ క్రమంలో ప్రశ్న అయితే అడగడం జరిగింది. కాబట్టి మనకు జస్ట్ ఈ యొక్క విలువలను తెలుసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా ముఖ్యమైనటువంటి విలువలండి. ఎందుకంటే కేంద్ర బడ్జెట్లో పేర్కొన్న అంశాలు కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి అవకాశం ఉంది. ఇవండి ఈ రోజుకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్కి సంబంధించిన అంశాలని ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. Thank you.